డైలీ మార్నింగ్ బ్రష్ చేసుకుంటాం, కానీ ఆ బ్రష్ చేసుకోవడం కూడా సేఫ్ కాదనిపిస్తుంది. ఎందుకంటే గుజరాత్లో కచ్ అనే ఏరియాలో fake Colgate తయారు చేసే ఫ్యాక్టరీని పట్టుకున్నారు. ఆ ఫేక్ టూత్ పేస్ట్ రుచి అచ్చం అసలు కోల్గేట్ లాగే ఉంది. దాని ప్యాకేజింగ్ చూస్తే ఒక్క అక్షరం కూడా తప్పు లేదు. అంటే అసలు దానికి నకిలీ దానికి తేడా కనిపెట్టడం దాదాపు అసాధ్యం. పాత రోజుల్లో అయితే ప్యాకేజింగ్ చూస్తే కాస్త ఏదో ఒకటి మిస్ అయ్యి కనిపించేది. అరే ఇది ఫేక్ దిరా అని మనకు ఈజీగా తెలిసిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ ఫేక్ గాళ్ళు కూడా చాలా తెలివిగా తయారయ్యారు. బార్ కోడ్స్, లోగోస్, ప్రభుత్వం ఇచ్చే లైసెన్స్ నంబర్లు అచ్చం అసలైన వాటిలాగే ప్రింట్ చేస్తారు. మనలాంటి సామాన్యులు చూసి ఇది నకిల్దా అసలైందా అని ఎలా తెలుసుకుంటాం? అయితే వీళ్ళ ట్రిక్ ఏంటంటే ఈ నకిలీ టూత్ పేస్ట్ ను విడిగా అమ్మరు. అసలైన కోల్గేట్ ఫ్యాక్టరీ నుండి వచ్చే మాలుతో ఈ నకిలీ మాలును కలిపేస్తారు. అసలైన వాటితో సంబంధం ఉన్న వాళ్ళతో డీల్ కుదుర్చుకొని ఈ నకిలీ టూత్ పేస్ట్ ను మధ్యలో కలిపేస్తారు. ఇలా అసలైన టూత్ పేస్ట్ల మధ్యలో ఇలా నకిలీవి కలిసిపోతాయి. కాబట్టి ఎవరు వీటిని కనిపెట్టలేరు. అందుకే షాప్ అతనికి అడగండి, మీరు హోల్సేల్ నుండి తెచ్చే మాలు అసలైన కోల్గేట్ కంపెనీ వాళ్ళే ఇస్తారా అని. అలా చెక్ చేసుకోవాల్సిందే. వ్యూవర్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.